కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రను బహిర్గతం చేస్తామని బీఆర్ఎస్ నేతలు హెచ్చరించారు. కాళేశ్వరం కూలిందని, అవినీతి జరిగిందని పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మంగళవారం వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద ధర్నా రాస్తారోకో నిర్వహించారు. నిమ్మశెట్టి విజయ్, గోస్కుల రవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు భారీగా పాల్గొని కాంగ్రెస్ కుట్రలను తీవ్రంగా ఖండించారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరాన్ని చిన్న చూపు చూస్తూ కాంగ్రెస్ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని నిమ్మశెట్టి విజయ్ మండిపడ్డారు. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, సుందిల్లా, అన్నారం బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంపు హౌజ్లు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్లు, రెండు వందల నలభై కిలోమీటర్ల టన్నెళ్లు, ఐదు వందల నలభై మీటర్ల ఎత్తు రివర్స్ పంపింగ్ సదుపాయాలతో నలభై లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్ట్ అని వివరించారు. ఇటీవలి వరకు అన్నపూర్ణ పంప్ హౌస్ ద్వారా hyderabad కు నీటిని తరలించిన వారు, వేములవాడ నియోజకవర్గంలో ఫాజుల్ నగర్ రిజర్వాయర్ ద్వారా సాగునీరు అందించిన వారు నేడు కాళేశ్వరం కూలిందంటూ కేసీఆర్ పై అవినీతి ఆరోపణలు చేయడం దారుణమన్నారు. తొంభై నాలుగు వేల కోట్లతో నిర్మించిన ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి జరిగిందన్న ప్రచారం పూర్తిగా అబద్ధమని స్పష్టం చేశారు. ప్రాజెక్టును మూసివేయడమే లక్ష్యంగా సీబీఐ విచారణకు అప్పగించారని, సీఎం రేవంత్ కేంద్రంతో కుమ్మక్కై కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్, బీజేపీ కలిసి నాటకం ఆడుతున్నాయని, దీని వెనుక ఉన్న శక్తులు ఎవరో ప్రజలకు తెలియజేస్తామని హెచ్చరించారు. బెదిరింపులు, కేసులు కొత్త కాదని, తెలంగాణ ప్రయోజనాల కోసం ఎన్ని త్యాగాలైనా చేస్తామని బీఆర్ఎస్ నేతలు తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో రామతీర్థపు రాజు, మారం కుమార్, సిరిగిరి చందు, జోగిని శంకర్, గోలి మహేష్, శ్రీకాంత్ గౌడ్, ప్రసాదరావు, కొండా గనకయ్య, ఎండి ఉమర్, వెంకటరెడ్డి, అంజద్ పాషా, నరాల దేవేందర్, వాసాల శ్రీనివాస్, సతీష్ రెడ్డి, అనిల్ కుమార్, సందీప్, ఆసద్, రాకేష్, రఫీక్, చిన్న, శ్రీనివాస్, షాహిద్, పులి, రవి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఒక్క నెలలుగా అధికారంలో వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీ పార్టీని బదనం చేయాలని చెప్పి కాళేశ్వరం ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అటువంటి కాళేశ్వరంపై వాళ్ళు కుట్రలు చేస్తూ పీసీ ఘోష్ అనే కమిషన్ వేసి మరి దానిలో ఏం లేకున్నా కానీ వారు కాళేశ్వరం కూలిపోయింది, అసలు కాళేశ్వరం లక్ష కోట్ల అవినీతి జరిగిందని ఒక నెపం వేస్తూ మరి కేసీఆర్ని బదనం చేస్తూ ఉన్నారు. కాళేశ్వరం అంటే మరి మూడు బ్యారేజీలు, మేడిపల్లి, అన్నారం, సుందిల్లా, అదేవిధంగా ఇరవై ఒక్క పంప్ హౌజులు, పంతొమ్మిది సబ్ స్టేషన్లు, పదిహేను రిజర్వాయర్లు, మరి పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, అదేవిధంగా రెండు వందల నలభై మరి అండర్ కెనాళ్ళు, మరి ఐదు వందల నలభై మీటర్ల ఎత్తు ఎత్తిపోతల పథకాన్ని ఈరోజు చిన్నగా చూపెట్టి తొంభై నాలుగు వేల కోట్ల ప్రాజెక్టు ఖర్చు అయితే లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఆనాటి నుంచి ఇప్పటి వరకు ప్రజలను ప్రజల చెవుల్లో పూలు పెడుతూ మరి రెండు పిల్లర్లు కుంగితే ఎనభై నాలుగు పిల్లల్లో మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగితే రిపేర్ చేయకుండా మరి నలభై లక్షల ఎకరాలకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఆ ప్రాజెక్టు మొదలైన నుంచి మరి తెలంగాణ రైతాంగానికి నీళ్ళిచ్చి ఆరు సంవత్సరాలుగా మరి నీళ్ళిచ్చి ఇదే ఎమ్మెల్యేలు మరి మొన్నటికి మొన్న అన్నపూర్ణ బ్యారేజీ పంపును ఆన్ చేసి మరి ఇటు మిడ్మానేరు కానీ అటు రంగనాయక సాగర్ కానీ మల్లన్న సాగర్ కానీ hyderabad కు నీళ్లు తీసుకుపోతా ఉన్నారు. ఒకవైపు.
చెల్మెడ లక్ష్మీనరసింహ గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ చౌక్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత ఇరవై నెలల నుంచి కేసీఆర్ని పేరును రూపుమాపాలని రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్నారు. కానీ మీరు కాదు, మీ తాత జేజమ్మ దిగొచ్చిన కేసీఆర్ గారి పేరును మార్చడం అనేది మీతోని కాదు. ఇవాళ ప్రపంచ దేశాల నుంచి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది చాలా బాగుంది అని చూస్తున్నారు. ఇక్కడ ప్రజలు కూడా VEMULAWADA నియోజకవర్గంలోని ప్రతి ప్రతి గ్రామంలో ఉన్న రైతులందరూ ఎంతో తృప్తిగా ఉన్నారు. ఈ రోజు మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది అని అబండాలు వేసి అది చేస్తున్నారు. మీరు నీళ్లు ఇది వదులుకుంటూ బోర్ మీటర్లు వేసుకుంటూ మొన్ననే కన్నెపల్లి పోయినా మేము కన్నెపల్లి పోయి అక్కడ ధర్నా వేసి చేస్తే మీరు మళ్ళీ వాటర్ వదిలేరు. మరి ఎక్కడి నుంచి వదిలేరు వాటరు? కేసీఆర్ గారు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా నీళ్లు పోతున్నాయి. మీరు ఎన్ని భూతదాలు ఎన్ని కుతంత్రాలు చేసినా కేసీఆర్ గారి పేరు.
మరి కాళేశ్వరం ప్రాజెక్టు, ఆ కాళేశ్వరం ప్రాజెక్టును ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలేశ్వరం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి కూలేశ్వరం కాదు, నువ్వు కూలిపోయే సీటు అని మేము చెప్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో గత మూడు సంవత్సరాలు నీకు ఉంది బిడ్డ, కాచుకో. ఇలా తెలంగాణ ప్రజలు కూడా ఏకమై తెలంగాణ రైతాంగం కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, ఖచ్చితంగా నిన్ను కూ కూల్చేయడానికి రెడీ ఉన్నారు. నీ దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అవసరం అంటే ఇప్పుడున్న పది స్థానాలు మా పోయినాయి కదా, మీ ఉప ఎన్నికలు వచ్చేదే దానిలో మా నాయకులు తెలుస్తారు. కానీ నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్ని కుతంత్రాలు కుట్రలు చేసినా ఒక్క ఇంటిగా అంటే మా కేసీఆర్ అంటాడు గుండె ధైర్యం ఉన్న నాయకుడు అయినను నువ్వు ఏం చేయలేవు బిడ్డ. దమ్ముంటే నేను చెప్తున్నా, నీ చేతగాక ప్రభుత్వం ఢిల్లీకి పంపింది అలా అంటే నీ దమ్ము ధైర్యం లేదంటే నువ్వేదో సంకల గుద్దుకొని దుంకుతున్నావు బిడ్డ. ఖచ్చితంగా రాబోయే రోజులు నీ సీటుకు ఎసరు పెడతారు.
క్వశ్చన్స్ అడగదలుచుకున్నాను. ముఖ్యంగా ఈ ఇరవై రెండు కాల నెలలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమన్నా ఉందా అంటే కేసీఆర్ మీద మాట్లాడడం, కేటీఆర్ మీద మాట్లాడడం, హరీష్ రావు మీద మాట్లాడడం తప్ప వీళ్ళు కాళేశ్వరం కూలింది, కాళేశ్వరము లక్ష కోట్లు మింగిన అంటున్నారు తప్ప ఇప్పటి వరకు ఏ ఏ ఒక్క సందర్భంలో కూడా మనం నిరూపించలేనటువంటి దుస్థితిలో ప్రభుత్వం ఉంది. అలాగే ఫోన్ ట్యాపింగ్ అని ఆరు నెలలు కాలయాపన చేసిర్రు. మరి forty forty two percent B C reservation అని మరి మరి రాష్ట్రపతి గారు పంపారు. ఇప్పటి వరకు అది కూడా చేయించుకోలేని దుస్థితిలో ఉన్నారు. అలాగే సకాలంలో తెలంగాణ రైతాంగానికి యూరియా సక్రమంగా పంపిణీ చేయలేనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీఆర్ఎస్ పార్టీ మీద అభయండాలు వేయడం అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. కేవలం రెండు శాతంతోనే ఈ అధికారంలోకి వచ్చిన ఈ పార్టీకి ఈ సూటి ఒకటే ప్రశ్నిస్తున్నాను. మరి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టులో మరి ఈ పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని మరి స్పీకర్ గారు సూచించినప్పటికీ మరి దాన్ని సూచన తప్పకుండా పాటించాల్సిన బాధ్యతను కూడా మైమరిచి మరి ఈరోజు మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్.